పిడుగురాళ్ల ఐసిడిఎస్ ఆధ్వర్యంలో పోషకాహార మాసోత్సవ కార్యక్రమం నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణం ఆర్అండ్బి బంగ్లా నందు ఐసిడిఎస్ ఆధ్వర్యంలో పోషకాహార మాసోత్సవం కార్యక్రమం సోమవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో భాగంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పిడుగురాళ్ల పట్టణ టీడీపీ అధ్యక్షులు పాండ్రంగ శ్రీనివాసరావు, అలానే జనసేన పార్టీ పిడుగురాళ్ల మండల అధ్యక్షులు కామశెట్టి రమేష్, జిల్లా టీడీపీ మైనార్టీ సెల్ అధ్యక్షులు అమీర్ అలీ, అలానే తెలుగుదేశం పార్టీ పట్టణ ఉపాధ్యక్షులు షేక్ సైదా పాల్గొని మాట్లాడుతూ పౌష్టికాహారాన్ని ప్రతి ఇంటికి చేరవేయాలని, తల్లులకు గర్భిణీలకు పోషకాహారం గురించి వివరించి చెప్పవలసిన బాధ్యత ప్రతి ఒక్క అంగన్వాడీ కార్యకర్తపై ఉందని, ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి ప్రభుత్వానికి నాయకులకు మంచి పేరు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఒక వృద్ధిలోకి చెందాలన్నా, ఒక తెలివితేటలతోటి సమాజంలో బతకాలన్నా, నలుగురికి మంచి చేయాలన్నా కూడా వారికి మొదటి మెట్టు, స్టార్టింగ్ మెట్టు ఈ యొక్క పౌష్టికాహారం. మనం ఈరోజు ఎంతోమంది గర్భిణీ స్త్రీలు మనం ఇక్కడ ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా మీ మీ ఏరియాల్లో వారికి ఒక అవేర్నెస్ తీసుకొని వచ్చి ఏ విధంగా మీరు ఆ పౌష్టికాహారాన్ని వాడటం వలన భవిష్యత్తులో బిడ్డకి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా మనం సమాజంలో ఆరోగ్యమైనటువంటి బిడ్డని తయారు చేయగలుగుతామో, అటువంటి బిడ్డని తయారు చేయడానికి ప్రతి ఒక్కరు కూడా మీరు చేసేటువంటి అవేర్నెస్ కానీ, వారిలో ఉండేటువంటి అవగాహన కానీ మీరు పెంపొందించాల్సి పెంపొందించాల్సిన ఆవశ్యకత ఖచ్చితంగా ఉంది. అందులో భాగంగా మీరందరూ కూడా దానికి దోహదపడతారని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా గతంలో మనం చూసాం, ఏదైతే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మీకు ఉన్నటువంటి ఎన్నో రకమైనటువంటి ఇబ్బందులు కూడా మనందరం కూడా చూసాం. గతంలో మీ తరఫున మేము కొన్ని మీరు చేసినటువంటి కొన్ని ఉద్యమాల్లో మేము కూడా పాలు పంచుకున్నాం. మీకు సపోర్ట్గా జనసేన, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా నిలబడ్డ సంగతి మీ అందరికీ తెలిసిందే. ఆ పరిస్థితులు రాకూడదు. రాబోయే రోజుల్లో ఏదైతే మనకు వచ్చేటువంటి శాలరీస్ కావచ్చు, రెంట్ రెంట్ పర్పస్ కావచ్చు, మీకు పెంచేటువంటి జీత జీతాలు పెంచుతా అని ఏదైతే హామీ ఇచ్చారో గతంలో మీ అందరికీ తెలుసు, పదిహేను వేల రూపాయలు చేస్తానని చెప్పేసి కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే పెంచి మిమ్మల్ని ఇబ్బందులు పాలు చేసినటువంటి పరిస్థితి. నెల నెల జీతాలు రాకుండా నాలుగైదు నెలలు అయినా కూడా జీతాలు ఇవ్వకుండా, టీఏడిఏలు ఇవ్వకుండా మిమ్మల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో మనందరికి మా అందరికీ తెలిసిన విషయమే. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, అదేవిధంగా మోడీ గారి సహకారంతో కూటమి ప్రభుత్వం అనేక దశలుగా ఈ రోజు మనం వంద రోజులు మొన్ననే చూసాం. మనం వంద రోజుల పాలనలో కూడా ఏ విధంగా మనం సూపర్ సిక్స్ పథకాల ద్వారా ఏం నిర్వహించాము, ఇంకా ఏం నిర్వహించబోతున్నాము, మీకు కావాల్సినటువంటి ఏంటంటే ఏమి వనరులు కావాలి అనేది ఒక మీటింగ్ ద్వారా మేము ఒక కార్యక్రమం ద్వారా కూడా మేము తెలియజేయడం జరిగింది.